సరదా తెచ్చిందయ్యా,
దశమి వచ్చిందయ్యా,
దశని మార్చిందయ్యా,
జయ హో దుర్గా భవానీ.
దియ్యరో పువ్వుల హారాన్ని,
ఓ రాత్రిలో సూర్యుడిని చూడాలా,
జాతరతో స్వాగతము పాడాలా.
రాత్రిలో సూర్యుడిని చూడాలా.
జాతరతో స్వాగతమే పాడాలా.
Thank you so much. Surprising shock అనుకున్నాను sir. Thank you so much. మంచి మంచి సందేశాల తర్వాత మళ్ళీ కార్యక్రమం అంటే పాటల కార్యక్రమం కంటిన్యూ అవుతుంది. Thank you.
So ఎంత అద్భుతంగా ఉంటుందో ఆవిడ మాట్లాడుతున్నా పాడుతున్నా కూడా. సో thank you Sunitha గారు, thank you Dhananjay గారు, thank you so much. Balayya Babu గారు, మనం మామూలుగా ఎలా అయితే లాంచ్లు చేసుకుంటామో అన్నీ, అలాగే విజయవాడ ఉత్సవ్ లాంచ్ అని మీరంటే ఇక్కడ ఒక ధమాకా జరగబోతుందని నాకు చెప్పారు. జస్ట్ మీరు విజయవాడ ఉత్సవ్ లాంచ్ అంటే సరిపోతుంది sir.
Vijayawada Utsav launch.
So yeah sir, expo, Vijayawada Utsav expo launch sir.
Vijayawada Utsav expo launch.
Sir.
పారాణి పాదాల బాలాకృతి ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవ.